ఏడాది దూడలనా, ఏడాది పొట్టేలనా. శ్యామయ్య గారు ప్రార్థన చేసి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహిమోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన నామమునకు లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఇదిగో మా ప్రియులు బావగారు జార్జి శ్రీమంతులు గారి ప్రేమించి, ఇదిగో ప్రభా నాయన ఒక చక్కని మనవణ్ణి మీరు ఇచ్చేందుకు, ఇదిగో దేవుని సేవకుడిగా ఇదిగో తండ్రి మా హస్త నిక్షేపంతో బిడ్డను దీవించాలని ప్రభా ఆయన వారు ఆశపడినట్టుగా తండ్రి, ఇగో నాకు ఇచ్చిన అధికారం బట్టి ప్రభా అయ్యా తండ్రి, ఇగో నేను ప్రభా కుమారుడు ప్రభా తండ్రి నా ఒళ్ళో పెట్టారు నాయన, నీకు వందనాలు. ఇగో ఈ బిడ్డ కన్నా తల్లి హెప్సిబాను ప్రత్యేకంగా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. తన తండ్రిని సునీల్ కుమార్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. బంధువర్గమును దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇగో యోహాను పుట్టాక అనేక మంది సంతోషించని వాక్యం సెలవిచ్చినట్టుగా అయ్యా నువ్వు పుట్టాక ఈ లోకానికి సమాధానం కలిగినట్టుగా తండ్రి, ఇగో ఈ బాబు బతుకు దినములన్నీ కృపాక్షేమాలే ఈ బిడ్డ వెంట వచ్చునుగాకని ప్రకటిస్తూ తండ్రి, ఈ కుటుంబానికి ఆనందాన్ని సంతోషాన్ని నీ నామములో ఒక బలమైన సాధనముగా ఒక సాక్షిగా తల్లిదండ్రులకు నాయన విధేయులుగా ఉంటకు ఈ కుమారుని ప్రత్యేకంగా మీరు దృష్టించమని ప్రార్థిస్తున్నాను నాయన, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, మన కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అన్నావు. ఈ స్వాస్థ్యాన్ని నీ తండ్రి ప్రత్యేకంగా ప్రభా నాయన మీరు దృష్టించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ కుమారుని ప్రత్యేకంగా మీరు దీవించండి, మీరు ఆస్వాదించండి. కృప వెంబడి కృపను తండ్రి నాయన పక్షిరాజు వెంబడి బిడ్డ దయచేయమని, ఇదిగో తండ్రి నాయన ప్రభ ప్రత్యేక బాలుని దీవించమని, ఈ ఉయ్యాలేస్తుండగా ఈ ఉయ్యాల ఎంత ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని, ఆదరణని, సుఖాన్ని ఇస్తుందో అట్టిదిగా ఈ బ్ర- ఈ బిడ్డ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలే ఈ బిడ్డ వెంట వచ్చిన గాకని యేసయ్య నామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అలాగనే మరి బాబుకి కూడా మరి మరి పేరు నామకరణం చేసి ఉయ్యాల్లో పెట్టమని వారు సెలవిచ్చారు కనుక మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మరి నా ఒళ్ళో ఉన్న ఈ పసిబాలుడు జార్జి గారి యొక్క మనవడు, మీ అక్కయ్య గారి పేరు ఏం పేరు? మేరీ గారి యొక్క మనవడు మరి సుబ్బారావు గారు, ఇవరి గారి కుటుంబాలకి మనవడుగా మరి ఎప్సి ఎప్సిబాకిని సునీల్ గారికి మరి కుమారుడుగా ఉన్న ఈ బిడ్డకు మరి దేవుని యొక్క మందిరములో దేవుడు నాకు ఇచ్చిన అభిషేకమును అధికారం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో జార్జి స్టీవెన్ రాయ్ అని పేరు నామకరణ చేయుచున్నాను.
ఆమేన్.
Thank you.
పరిశుద్ధ నామములో బాబును ఉయ్యాల్లో ఉండబెడుతున్నారు.
అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
Okay, God bless you. George Steven Roy. అందరూ చెప్పండి, George Steven Roy, George Steven Roy. మూడోసారి జార్జి స్టీవెన్ రాయ్.